Welcome to TPN Telugu 24 news channel. 2 లక్షల రుణమాఫీ స్కీమ్ అప్డేట్స్ గైడ్ లైన్స్ ఖరారుపై సర్కార్ కసరత్తు. తెరపైకి కొత్త ఫార్ములా. రుణమాఫీపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆగస్టు 15వ తేదీలోపు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన నేపథ్యంలో విధి విధానాల రూపకల్పనతో పాటు అనేక మార్గాలను అన్వేషిస్తున్నాయి.
రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన ప్రకటన చేసిన నేపథ్యంలో ఏ విధంగా అమలు చేస్తారనే దానిపై రైతుల్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా కటాఫ్ తేదీ ఎలా ఉంటుందనే దానిపై చర్చ జరుగుతుంది. దీనికి తోడు ఏకకాలంలో రైతుల రుణమాఫీ ఎలా సాధ్యమవుతుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. దీనిపై ప్రతిపక్ష పార్టీల నుంచే అనేక ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే రేవంత్ సర్కార్ మాత్రం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తామని చెబుతున్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కోసం రూపొందించే విధి విధానాలపై సర్కార్ ఇప్పటికే ప్రాథమికంగా ఒక అంచనాకి వచ్చినట్లు సమాచారం. అయితే ఈ వారంలోనే మంత్రివర్గం సమావేశం అవుతుందని తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా రుణమాఫీపై చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నారని ప్రభుత్వ వర్గాల మేరకు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న రుణాలు ఎన్ని, కటాఫ్ తేదీని నిర్ణయించడం, అధిక సంఖ్యలో రైతులకు లబ్ధి చేకూర్చే మార్గాలపై కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. దాదాపు ఈ సమావేశం తర్వాత కీలక ప్రకటన వెలువడే ఛాన్స్ ఉంది. అయితే రుణమాఫీ గైడ్లైన్స్ విషయంలో ప్రభుత్వం సరికొత్త ఫార్ములాను కూడా పరిశీలిస్తుందని సమాచారం.